Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఋషివర్య, నేనెప్పటి నుండో మీకే ప్రత్యక్షిస్తూ ఉన్నాను. మీరైతే యజ్ఞాలు పూజల్లోనే మునిగున్నారు.
Om Namah Shivaya.
ఋషివర్య, నేను మీకోసం నిత్య ప్రత్యక్షలో తప్పిస్తూనే ఉండాలా? మీరు నా భావాలను గాయపరిచేటందుకే నన్ను గాంధర్వ వివాహం చేసుకున్నారా?
మా యొక్క నిత్య నియమాలను పాటించడంలో అడ్డు రావద్దు. ఏ కార్యానికైనా ఒక నిర్ణీత సమయం ఉంటుంది. యజ్ఞం పూర్తి కాగానే మేము నీ సామీప్యానికి చేరుతాము.
నేను దైత్యరాజు సుమాలి యొక్క పుత్రికను Kaikasi. Kaikasi ఇక ప్రత్యక్షించడం అనేది మా దైత్యుల స్వభావం కాదు.
దైత్యరాజు సుమాలి పుత్రి ఇప్పుడు ఋషి విశ్రావునికి భార్య. ఆమె తన స్వభావంలో ధైర్యం తెచ్చుకోవలసిందే.
అసంభవం. మేము దైత్యులం, మా ముఖ్య సంస్కారాన్ని ఎప్పటికీ విడనాడం. మన వివాహ సమయంలో మీరు నాకు మాటనిచ్చారు. నా మాటను మీరు సదా మన్నిస్తామని.
మేము ఈనాడు కూడా మా వచనబద్ధులము Kaikasi. కానీ శివారాధనను మాత్రం మానలేము.
అంటే మీరు వచనభంగం చేయగల ప్రవంచకులు, ప్రవంచకులు.
Kaikasi!
నారాయణ నారాయణ. సాదరపూర్వక నమశివాయ ఋషివర్య.
నమశివాయ. ఎంత భాగ్యము, బ్రహ్మదేవుల మానసపుత్రుడు దేవర్షి నారదుడు ఇక్కడికి విచ్చేసి కృప చూపారు. విచ్చేయండి దేవర్షి.
బహుశా మీరు నన్ను గుర్తించలేదేమో దేవర్షి నారదా. నేను ఋషి విశ్రవుని భార్య Kaikasi ని.
నారాయణ నారాయణ. దైత్యరాజు సుమాలీపుత్రిక దేవి Kaikasi ని మరి నారదుడు గుర్తుపట్టడంలో పొరపాటు ఎలా చేయగలడు?
ఓ, అయితే మీరు గుర్తుపట్టి కూడా ఉపేక్షిస్తున్నారా నన్ను?
ఉపేక్ష చేసే ప్రసక్తియే లేదు Kaikasi. పని వల్ల తొందరపాటులో.
తొందరపాట?
తొందరపాట?
అవును ఋషివర్య, లంకాద్వీపంపై నిర్మించిన తమ సువర్ణ నగరంలో గృహప్రవేశ పూజకై పరమేశ్వరులు పార్వతీమాత తమకై వేచి ఉన్నారు. మీరు తొందరగా అక్కడికి చేరాలి.
శివుని గృహప్రవేశ పూజయా? నేను కూడా వస్తాను స్వామి.
శివ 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 శివ. యజ్ఞ పూజలో ఈ రాక్షసికి ఏమి పని పరమేశ?
ఏమిటన్నారు మీరు?
ఏది ఎలా జరగాలో దాన్ని అలాగే జరుగనీ నారద.
మీరు నా ప్రశ్నకు సమాధానం ఇయ్యలేదు దేవర్షి. మీరేమన్నారు?
నేను అంటున్నది ఏమిటంటే దేవి Kaikasi, మరి బ్రాహ్మణ పత్ని అక్కడకు వెళ్ళకపోతే శుభకార్యాలు సవ్యంగా ఎలా జరగగలవు అని.
వద్దు దేవర్షి, Kaikasi మనతో రానక్కరలేదు.
నేను తప్పక వస్తాను ఋషివర్య, తప్పకొస్తాను. ముందు మీరు చెప్పండి, మీరు మరి అహోరాత్రాలు ఈ శివపూజ చేస్తున్నారే, అది ఏ ఉద్దేశంతో చేస్తున్నారు?
లోక కళ్యాణం యొక్క ఉద్దేశంతో.
అయితే శివుడు అమంగళాన్ని వాంఛిస్తాడా?
అంటే
అంటే ఇప్పుడే దేవర్షి స్వయంగా చెప్పారు, బ్రాహ్మణుని పత్ని వెళ్ళకపోతే కనుక యజ్ఞం పూర్తి కాదని. అయితే మీరు శివునికి అమంగళం కోరుకుంటారా?
అమంగళం నీవు అక్కడికి వెడితేనే అవుతుంది.
ఏంటన్నారు మీరు?
నేనేమంటున్నానంటే దేవి Kaikasi, ఇప్పుడు ఇక ఆలస్యం చెయ్యకూడదు, మనం శీఘ్రంగా అక్కడికి వెళ్ళాలి అని. నారాయణ నారాయణ.
తమ ఇచ్ఛానుసారమే దేవర్షి నారద. పద Kaikasi.
మీకు నాదొక విన్నపం, మీరిద్దరూ మా దివ్యశక్తుల ద్వారానే వెళ్ళాలి. Om Namah Shivaya.
अपवित्रः पवित्रो वा सर्वावस्थां गतोऽपि वा यः स्मरेत् पुण्डरीकाक्षं स बाह्याभ्यन्तरः शुचिः। ॐ पुण्डरीकाक्षः पुनातु। ॐ पुण्डरीकाक्षः पुनातु। ॐ पुण्डरीकाक्षः पुनातु। प्रातः स्मरामि गणनाथमनाथबन्धुं सिन्दूरपूरपरिशोभितगण्डयुग्मम् उद्दण्डविघ्नपरिखण्डनचण्डदण्ड माखण्डलादिसुरनायकवृन्दवन्द्यम्। ॐ वासोष्पथे प्रथेजानिह्यस्मान् स्वावेशो अनामेवो भवानः।
జతవే మాహే ప్రతిదన్నో జోహసవాసన్నో భవద్వే పాదే శాంచాతకపాదే. ఓం భూర్భువః స్వః వాస్తోష్పతే ఇహ గచ్చ ఇహ తిష్ఠ. వాస్తోష్పతయే నమః. వాస్తోష్పతిం ఆవాహయామి స్థాపయామి. ఓం పూర్ణమదః. ఓం శాంతి శాంతి శాంతి.
అభినందనలు, అభినందనలు శ్రీ మహేశ్వర. మీ యొక్క గృహప్రవేశ పూజ పూర్తయింది.
జయము జయము శివశంకర. నూతన గృహ ప్రవేశ సమయాన పార్వతీమాతకు మీకు అనంతకోటి అభినందనలు.
అభినందనలు, అభినందనలు, అభినందనలు.
మీరందరూ కూడా ఈ మహాసువర్ణ నగరి కోసం అభినందనలు తెలపాలంటే అవన్నీ దేవి పార్వతికి తెలపండి. ఎందుకంటే ఈ నగరి పార్వతీదేవి యొక్క ఊహలకి సాకార స్వరూపం.
అభినందనలు పార్వతీమాత, అభినందనలు, అభినందనలు.
దేవాతి దేవ, తమరు తమ మహాలంకా నగరంలో గృహప్రవేశ పూజార్చనలు చేయించే అవకాశం ఇచ్చి మమ్ములను ధన్యులను చేశారు. ఈ మంగళప్రద కార్యం పూర్తయింది. ఇక మమ్మల్ని ఆజ్ఞాపించండి.
అప్పుడే యజ్ఞకార్యం పూర్తి ఎక్కడైంది ఋషివర్య?
మాకేమీ అర్థం కాలేదు.
ఆచార్య, మీరు చేసిన కార్యానికి దక్షిణ తీసుకోకపోతే ఎట్టి మంగళకార్యమైనా పూర్తి అవుతుందా?
తమరు మాకు ఇచ్చినటువంటి మర్యాదకు మించి పరమేశ, ఇంకా అధికమైన దక్షిణ ఏదైనా ఉండగలదా?
మీరు చెప్పేది నిజమే ఋషి విశ్రవ. అయినా దక్షిణ లేకుండా ఈ శుభకార్య మహిమ వ్యర్థమైపోతుంది.
యజ్ఞేశ్వరుడైన శివుని కృపయే నాకు దక్షిణతో సమానమైనది. నాకింకేమీ కోరిక లేదు.
మీరేమిటిలా మాట్లాడుతున్నారు ఋషివర్య? చింతకంటే మంచి అవకాశం జీవితంలో ఎప్పటికీ దొరకదు.
Kaikasi, నీవేమి చెప్పాలనుకుంటున్నావు?
ఇచ్చే వరాన్ని మీరు వద్దనకండి ఋషివర్యా.
దక్షిణను మీరు స్వీకరించవలసినదే ఋషివర్య. దక్షిణ తీసుకోకుండా మేము మీకు ఇక్కడ నుండి వీడ్కోలు ఇవ్వము.
ఎందుకు సంకోచిస్తున్నారు? మీకు ఇవ్వదలిచిన దక్షిణను నేను అడుగుతాను. పరమేశా,
మీరు ఋషివర్యుల వైపున పరమేశ్వరులను దక్షిణ అడుగుతారా? నారాయణ నారాయణ. దక్షిణ స్వయంగా ఆచార్యులే అడగవలసి ఉంటుంది దేవి.
నారాయణ నారాయణ. ఋషివర్య, మీరు దేవీ Kaikasi ని అడిగి మీ ఇచ్చిత వస్తువుని పరమేశ్వరులకు చెప్పండి. పరమేశ్వరులు తమ భక్తులను ఎప్పుడూ నిరాశపరచరు. <laughs>
ఈ సువర్ణ నగరాన్ని అడగండి ఋషివర్య. ఇది నాకెంతో అత్యధిక ప్రియమైనది.
Kaikasi,
మీరైతే ఇలాంటి భవ్య నగరాన్ని నాకివ్వలేరు. ఇప్పుడు లభిస్తూ ఉంటే ఎందుకు సంకోచిస్తున్నారు? పరమేశ, ఋషివర్యులు ఏదడిగినా మీరు సహర్షంగా ప్రసాదిస్తారా?
దక్షిణ సహర్షంగానే ప్రసాదించబడుతుంది. లేకపోతే దాని మహిమ శూన్యమే అవుతుంది. అడగండి ఋషివర్య.
అడగండి ఋషివర్య, ఇప్పుడే అడగండి. ఈ సువర్ణ నగరాన్నే అడగండి.
పరమేశ, ఒకవేళ మీరు నాకు ఇచ్చిత వస్తువునే ప్రసాదించాలనుకున్నట్లయితే అయితే మాకు సువర్ణ నగరాన్నే ప్రసాదించండి.
తథాస్తు. ఈ భవ్య సువర్ణ లంకని ఇప్పుడు మీకు ఇంకా మీ పత్ని Kaikasi కి ప్రసాదిస్తున్నాము.
లోభీ బ్రాహ్మణుడా, లోభీ బ్రాహ్మణుడా, నీవు నా కల్పన, నా ప్రేమ, నా స్వప్నాలకు సాకార స్వరూపాన్ని. నీ భార్య చెప్పిన మాటలను విని నా నుండి హరించే దుస్సాహసం చేశావు. వెళ్ళు, నేను నిన్ను శపిస్తున్నాను. నీవు నీ పుత్రులు ఈ సువర్ణ నగరంలో సుఖాలను అనుభవించలేరు. సర్వనాశనమనే కారు చీకట్లు మీ మీద సదా ఆవరించుకునే ఉంటాయి. నీవు చూస్తూ ఉండగానే నీ సంపూర్ణ వంశం యొక్క సర్వనాశనం ఇదే lanka నగరంలో అవుతుంది.
ఏమిటిలా చేశావు పార్వతి? దక్షిణతో పాటుగా శాపం కూడా ఇచ్చావా?
నీవు ఇప్పుడు అనర్థాన్ని ఆహ్వానించావు Kaikasi. శీఘ్రంగా ఇక్కడి నుండి బయలుదేరు. అన్యథా శక్తి స్వరూపిణి పార్వతి కోపంతో మనం భస్మమైపోతాము.
నారాయణ నారాయణ. వద్దు వద్దు ఋషివర్య, మీ ఈ భవ్య సువర్ణ నగరాన్ని నుండి మీరు కాదు, మేము బయలుదేరుతాం. అవునా పరమేశ?
అవును నారదా, ఈ సువర్ణ నగరం ఇప్పుడు శాపిత నగరం అయిపోయింది. ఇప్పుడిక్కడ ఎక్కువ ఆగడం ఉచితం కాదు.
Kaikasi అనుచితమైన పట్టుదలతో అనర్థాన్ని ఆహ్వానించింది. పార్వతీమాత శాపం కేకసిని భవిష్యత్తులో సర్వనాశనం చేసే కారుమబ్బులుగా నలుమూలలా చుట్టుకుంటుంది. ఈ సంగతి బహుశా కేకసికి తెలియదు. పరమేశ్వరుడు, పార్వతీమాత తదితరులందరూ lanka నగరాన్ని నుండి నిష్క్రమిస్తారు. ఈ సంఘటనతో రాక్షసి Kaikasi మాత్రం సంతోషిస్తుంది. కాని ఋషి విశ్రావుడు ప్రాయశ్చిత్త భావంతో కుమిలిపోతాడు. గ్లాని ఇంకా సిగ్గుతో కుంచించుకున్న ఋషి విశ్రావుని సమక్షంలో ఇప్పుడు కేవలం ఒకే ఒక్క ధ్యేయం, తమ తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుని తమ ఆరాధ్యుడు మహాదేవుని ప్రసన్నం చేసుకోవటం. అందుకని అతడు తన ఆశ్రమంలో శివారాధన ప్రారంభిస్తాడు.
ఓం శివాయ నమః. ఓం శంభవాయ నమః. ఓం దేవాధిదేవాయ నమః.
ఋషివర్య,
ఓం మహారుద్రాయ నమః.
ఋషివర్య, స్పష్టంగా వినండి ఋషివర్య. పార్వతీదేవి శాపానికి కారణం నేను కాదు, స్వయంగా మీరే. మీరే కనుక సంకోచించకుండా సువర్ణ నగరాన్ని దక్షిణగా అడిగి ఉంటే కనుక
పరిణామం అప్పటికీ అదే అయ్యేది. నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళడమే మా పొరపాటు. నీవే గనక మాతో రాకపోతే ఇలా అయి ఉండేది కాదు.
పితాచరణాలకు పుత్రుడు కుబేరుని ప్రణామం. ప్రణామం మాత.
ఆయుష్మాన్ భవ. కీర్తివంతుడు వవుగాక పుత్రా కుబేరా.
పితాశ్రీ, నా తపస్య ఫలించింది. దాని వరం రూపంలో నాకు ఈ పుష్పక విమానం ప్రాప్తించింది.
నీ తపస్సుతో మేము అతి ప్రసన్నులమయ్యాము. సదా సుఖీభవ పుత్ర.
పితాశ్రీ, ఋషుల భవిష్యవాణిని అనుసరించి నేను దక్షిణ దిశలో ఒక సమృద్ధి గల ద్వీపం మీద నా రాజ్యాన్ని స్థాపిస్తున్నాను.
ఒకవేళ ఆ సమృద్ధిగల ద్వీపం సువర్ణ నగరం lanka కాదు గద పుత్ర. సువర్ణ నగరం lanka మాకు దక్షిణగా ప్రాప్తించింది. నీవు మాకు జ్యేష్ఠపుత్రుడివి గనుక ఇప్పుడు దానిపై నీకు అధికారం ఉంది.
కానీ జ్ఞాపకముంచుకో పుత్ర, సువర్ణనగరి lanka పార్వతీదేవి వల్ల శపించబడింది.
మీ ఆశీర్వాదము ఇంకా శివభక్తితో శాప ప్రభావం నశించిపోతుంది పితాశ్రీ. ఋషుల భవిష్యవాణి అసత్యం కాజాలదు.
అలాగే అవుతుంది పుత్ర. వెళ్ళు, సువర్ణనగరి lanka లో నీ రాజ్యాన్ని స్థాపించుకో.
ఋషివర్య, నా ప్రేరణతోనే మీరు ఆ lanka నగరిని దక్షిణగా పొందారు. ఇప్పుడు మీరు నా పుత్రుల అధికారాన్ని వంచించి నా సవతి దూర్విడాపుత్రుడైన కుబేరునికి ప్రదానం చేసేశారు. ఇక నన్ను అడగను కూడా లేదు. సరే, నేను శపథం చేస్తున్నాను, కుబేరుణ్ణి lanka లో శాంతంగా ఎన్నటికీ ఉండనివ్వను.